నూట ముప్పై రెండవ సంకీర్తన మనం కానీ చూసినట్టుగైతే ఈ నూట ముప్పై రెండవ సంకీర్తన కూడా దావీదు భక్తుడు యాత్రలో ఉండి రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సంకీర్తన అంతా కూడా దావీదు భక్తుడు ఆయన మనసులో ఆలోచన ఏమైందో, తన మనసులో ఏదైతే ఆశిస్తూ ఉన్నాడో, తన మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నాడో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మనసులో ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన దేవునికి తెలుసు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా ఈ మొట్టమొదటి చరణంలో మనం కానీ చూస్తే, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము.
దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను.
అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠుని మొక్కుబడి చేసెను.
ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు, నా వాస స్థానమైన
ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠుని యొక్క నివాస స్థలము నేను చూచు వరకు నా నివాస స్థలమైన గుడారములో నేను ప్రవేశింపను.
నేను పరుండు మంచము మీద నా కన్నులకు నిద్ర రాని, నా కనురెప్పలకు కునుకుపాటు రానియను.
నేను పరుండు మంచము మీదకెక్కను, నా కనులకు నిద్ర రానీయను, నా కనురెప్పలకు కునుకుపాటు రానీయను. నేను చక్కని మాటలు. దేవుడు ఆయన ఏమని మరి ఆలోచిస్తున్నాడంటే, దేవుని సన్నిధిలో ఏదైతే ఆయన నిబంధన చేసుకున్నాడో, దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఏదైతే ఆయన నిబంధన చేసుకుని ఏదైతే ఆశిస్తూ ఉన్నాడో అది నెరవేరే వరకు కూడా ప్రభువా నేను కునుకు కూడా తీయను ప్రభువా, నేను ఎప్పుడు నేను మనసు మీద పడుకోను ప్రభువా అనే ఒక తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఎంత మంచి తీర్మానం చూడండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో దేవుని కొరకు పరిగెత్తుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదునకు కలిగిన బాధలన్నింటినీ ఆయన పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. ఏం బాధలు వచ్చినాయి దావీదుకి? దావీదు ఏదో ఒక ఫార్మాలిటీగా ఒక మధ్యస్థమైన యువకుడు కాదు, ఒక కూలి చేసుకునే మనిషి కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు ఒక గొప్ప చక్రవర్తి. ఆయన ఒక దేశానికి చక్రవర్తి, దేశాన్ని పరిపాలించే రాజు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి ఆ గొప్ప చక్రవర్తి, గొప్ప దావీదు భక్తునికి మరి ఆయన కలిగిన బాధ ఏమిటి అనంటే, ఒక దేవునికి ఒక మందిరం కట్టాలి, దేవుని ఆలోచన చొప్పున నేను నడవాలి, దేవునికి ఏదైతే నేను మొక్కుబడి చేసుకున్నానో, దేవుని సన్నిధిలో ఏదైతే ఆలోచించానో, దేవుని సన్నిధిలో ఏదైతే ఆశించానో దాని కొరకు నేను ముందుకు సాగాలి అని ఒక వ్యక్తి తీర్మానం చేసుకొని దేవుని అడుగుతూ ఉన్నాడు. అయ్యా, నాకు కలిగిన బాధలన్నింటికీ నా పక్షమున నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ కష్టాలు పోవాలి అంటే, ఈ శ్రమలు పోవాలి అంటే, నాకు కలిగిన ఆ ఆలోచన పోవాలి అంటే ప్రభువా, నా పరిస్థితులన్నిటిని కూడా మార్చివేయి ప్రభువా. ఈ పరిస్థితులన్నిటినీ మార్చివేయి, ఈ పరిస్థితులన్నిటినీ మార్చివేసి నేనేదైతే ఆశిస్తూ ఉన్నానో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నానో, నీ కొరకు ఒక మందిరాన్ని, నీ కొరకు ఒక గుడారాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాను, దానిని స్థిరపరచు ప్రభు అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని కొరకు మనము ఏది కూడా ఒక స్థిరమైన మరి నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నాం. ఒక స్థిరమైన నివాసము తీసుకున్న దావీదు, ఒక స్థిరమైన ఆలోచన చేసిన దావీదు, ఒక స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగిన దావీదు తన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఏ విధంగా వర్ధిల్లాడో, ఎందుకంటే దేవునికి ఇచ్చిన మాట చొప్పున, దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చిన మాట ప్రకారము జరిగించాడు కనుక తన కుటుంబాన్ని ఆశీర్వదించాడు, తన బిడ్డలను ఆశీర్వదించాడు, తన కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు చక్కని మాటలు. మరి యాకో నా నివాస స్థలమైన గుడారములో నేను ప్రవేశింపను, నేను పరుండు మంచము మీదకి నేను ఎక్కను, నా కన్నులకు నిద్ర రానియ్యను, నా కన్ను రెప్పలకు కునుకుపాటు రానియ్యను అనెను. చూడండి ఎంత గొప్ప తీర్మానం చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. నిద్ర కూడా మానుకొని దేవుని సన్నిధిలో ఆయన అంగలారుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరి కొరకు? దేవుని పని కొరకు ఆయన అంగలారుస్తూ ఉన్నాడు. దేవుని పని కొరకు ఆయన నడుస్తూ ఉన్నాడు. దేవుని పని కొరకు ఆయన జీవిస్తూ ఉన్నాడు. జే దేవుని పని కొరకు ఆయన దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నాకు కలిగిన ఈ బాధలన్నింటిలో నుండి నీవు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా ఈ పని నేను త్వరగా చేయాలి, అయ్యా ఈ పని నేను త్వరగా ముగించాలి, అయ్యా ఈ పనిని నేను చాలా త్వరగా చేస్తే నాకు మనశ్శాంతి ఉండదు ప్రభువా. నేను పడుకున్న మంచం మీద నిద్ర కూడా పట్టడం లేదు ప్రభువా. అయ్యా నేను ఎంతో బాధ అడుగుతున్నాను ప్రభు అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, మనం కూడా మన జీవితంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము దేవుని కొరకు జీవించగలిగినట్టుగైతే, దేవుని పని కొరకు మనం కూడా నివసించినట్టుగైతే, దేవుని పని కొరకు మనం కూడా ముందుకు సాగగలిగినట్టుగైతే దేవుడు తప్పకుండా దావీదు కుటుంబాన్ని ఏ విధంగా ఆశీర్వదించాడో, దావీదు బిడ్డల్ని ఏ విధంగా దేవుడు ఆశీర్వదించాడో, దావీదు కుటుంబాన్ని ఏ విధంగా ఒక ఉన్నతమైన స్థితిలో దా దావీదుని ఉంచాడో, అలాగే మన కుటుంబాన్ని మన బిడ్డలను కూడా దేవుడు అదే విధంగా ఉంచగలడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా ఏడవ చరణం చూస్తే,
ఆయన నివాస స్థలమునకు
ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదము రండి.
ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదుము రండి. యెహోవా నీ బలసూచకమైన
యెహోవా లెమ్ము, నీ బల సూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములోనికి ప్రవేశింపుము.
నీ విశ్రాంతి స్థలములో
చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో మనం అందరం కూడా దేవుని అడుగుతూ ఉన్నాడు. ఆయన నివాస స్థలమునకు పోదము రండి. దేవుని సన్నిధికి వెళితేనే ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో గడిపితేనే ఆశీర్వాదం, దేవుని ప్రేమలో గడిపితేనే ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో ముందుకు సాగగలిగితేనే ఆశీర్వాదము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఒక ఉన్నతమైన రాజు అయ్యుండి, ఉన్నతమైన చక్రవర్తి అయ్యుండి ఆయన దేవుని మందిరానికి వెళ్ళాలని, దేవుని ఆలోచన చొప్పున నడవాలని, దేవుని సన్నిధిలో బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని అనేక మంది వచ్చి దేవుని మందిరమునకు వెళుదుమని నాతో అనినప్పుడు నేను సంతోషించింది. దేవుడు అనేక మంది బిడ్డలు వచ్చి, అయ్యా దేవుని మందిరానికి ఈరోజు వెళ్ళాలి, అయ్యా ఈరోజు ఆదివారము పరిశుద్ధ దినం ఈరోజు, అయ్యా దేవుని మందిరంలో అందరూ కలిసి వెళదాం అన్నప్పుడు ఆయన ఎంతో సంతోషించాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలా, అందుకని అంటున్నాడు, ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదము రండి. మనం కూడా మన జీవితంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రతి ఆదివారము దేవుని కొరకు మనం కానీ ఆయన పాద పీఠం ఎదుట సాగిల పడగలిగినట్టుగైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీకు మంచి ఆరోగ్యం దేవుడు దయచేస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, అందుకనే చక్కని మాటలు దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, తొమ్మిదో చరణం మనం కానీ చూస్తే, నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక, నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము.
నీ యాజకులు నీతిని వస్త్రములే ధరించుకొందురు గాక, నీ భక్తులు ఉత్సాహగానము
నీ గర్భఫలమును నీ రాజ్యముల మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధనను గైకొని యెడల నేను వారికి బోధించు నా శాసనములను వారు అనుసరించిన యెడల వారి కుమారులు కూడా నీ సింహాసనము నిత్యము కూర్చుందురు. ఎంత మంచి ఆశీర్వాదం చూడండి. దేవుని మాట వింటే ఎంత ఆశీర్వాదము, దేవుని మాటకు లోబడితే ఎంత ఆశీర్వాదము, దేవుని ఆలోచన చొప్పున నడిస్తే ఎంత ఆశీర్వాదము చూడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది బిడ్డలు ఈ రోజుల్లో మనంగా చూస్తే దేవుని మాట లోబడనలని ప్రజలకు శ్రమ, శ్రమలు వస్తున్నాయి. ఎందుకు శ్రమలు వస్తున్నాయో మన కుటుంబాల్లో, మన బిడ్డలకు ఎందుకు శ్రమలు వస్తున్నాయో తెలియదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, దేవుని మాటకు లోబడకపోతే శ్రమలు వస్తాయని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎక్కడైతే దావీదుతో అంటా ఉన్నాడు, నీ గర్భఫలమును నీ రాజ్యముల మీద నేను నియమిస్తాను. నీ గర్భఫలము, నీ గర్భములో ఎవరైతే పుడతారో, నీ గర్భములో ఎవరైతే జన్మిస్తారో, నీ బిడ్డలు ఎవరైతే ఉంటారో ఈ రాజ్యముల మీద నేను నియమిస్తాను. ఆ విధంగా రాజులను చేస్తాను ఈ కుమారుల కుమార్తెలను దేవుడు దావీదుకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన దేవుని కొరకు అంత ఆరాటపడ్డాడు, దేవుని కొరకు కష్టపడ్డాడు, ఆయన దేవుని పని కొరకు ఇష్టంగా జీవించాడు. దేవుని పని కొరకు ఆయన మంచి కష్టమైనా సరే ఓర్చుకొని ఆయన ముందుకు సాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ అంటున్నాడు, నీ కుమారులు నా నిబంధన గైకొని యెడల నేను వారికి బోధించు నా శాసనములను వారు అనుసరించిన యెడల. దేవుడు అంటున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏదో నువ్వేదో మంచిగా ఉంటే, ఏదో నీ నువ్వు అని దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నావు కనుక నీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. నీ బిడ్డలు కూడా నా నిబంధనని తీసుకోవాలి, నా నిబంధన గైకొనాలి, నా నా నిబంధన నా వాక్యాన్ని అనుసరించాలి, నా వాక్యానుసారం వాళ్ళు బ్రతకాలి, నా వాక్యానుసారం వాళ్ళు జీవించాలి. అంతేగాని ఏదో నువ్వు నా కొరకు జీవిస్తున్నావని, ఏదో నా కొరకు నువ్వు బ్రతుకుతున్నావని, ఏదో నా కొరకు నువ్వు ముందుకు సాగుతున్నావని, ఏదో నా కొరకు నేను కష్టపడుతున్నావని నీ బిడ్డలు నేను ఆశీర్వదించును. నేను చెప్తున్నా, నీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తాను అంటున్నా. ఎప్పుడంటే నా ఆజ్ఞలు వారు గైకొనాలి, నా మాటలు వారు వినాలి, నా మాటలకు వారు లోబడాలి, నా మాటల ప్రకారం వారు జీవించాలి. అప్పుడే నేను వారిని ఆశీర్వదిస్తానని దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుమారులు నా నిబంధనను గైకొనిన యెడల నేను వారికి బోధించిన శాసనములను వారు అనుసరించి నడిచిన యెడల వారిని వారి కుమారులను నీ సింహాసనము మీద నిత్యము కూర్చుండబెట్టెదను. నిత్యము కూర్చుండబెట్టెదను. ఎంత బ్లెస్సింగ్ చూడండి, మన బిడ్డలకు ఎంత బ్లెస్సింగ్ చూడండి. ఏదో గాలికి తిరగమని చెప్పటంలో దేవుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్నకాల సమయంలో మన బిడ్డలను వదిలేయమని చెప్పటం వల్ల మన బిడ్డలు ఏదో నువ్వు ఏదో దేవుని సన్నిధిలో కనబడుతున్నావు, నీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పడం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడితే నీ బిడ్డలు, దేవుని మాటలు వింటే నీ బిడ్డలు, దేవుని ఆజ్ఞలు శిరసావస్తే నీ బిడ్డలు, దేవుని మాటలకు లోబడి కష్టపడే జీవితం కానీ నీ బిడ్డలు కానీ జీవిస్తే వారు నీ సింహాసనాన్ని వారు సదాకాలము, ఎంత కాలం అయితే సింహాసనం ఉండదో అంతకాలము నీ బిడ్డలు నేను ఆశీర్వదిస్తానని దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మన బిడ్డల పరిస్థితి ఏంటి? ప్రియమైనటువంటి సహోదరి, మన బిడ్డల పరిస్థితి ఏంటి ఈరోజు? ఇది నాన్న మన బిడ్డలు ఏ విధంగా ఉంటూ ఉన్నారు? మన బిడ్డలు ఏ విధంగా తిరుగుతూ ఉన్నారు? మన బిడ్డలు ఏ విధంగా నడుస్తూ ఉన్నారు? మన బిడ్డలు ఏ విధంగా సంచరిస్తూ ఉన్నారు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇష్టానుసారమైన జీవితంలో, ఇష్టానుసారమైన బ్రతుకులో, ఇష్టానుసారమైన నడకలో, ఇష్టానుసారమైన ఆలోచనలతో మన బిడ్డలు వారికి ఇష్టం వచ్చిన త్రోవలో వారు నడుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో అంటూ ఉన్నాడు దేవుడు, వారి ఇష్టం వచ్చిన త్రోవలో వారు తిరుగుతూ ఉన్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి ఇష్టం వచ్చిన త్రోవలో వాళ్ళు కానీ తిరిగితే ఆశీర్వదించబడతారా? ఆశీర్వదించబడరు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. వారు ఎప్పుడైనా సరే నా మాటకు లోబడితే, నా ఆజ్ఞలు శిరసావహిస్తే, నా మాటలు వింటే, నా ఆజ్ఞల ప్రకారము వారు జీవిస్తే, నా మందిరములో వారు నివసిస్తే, నా మందిరములో వారు జీవించగలిగితే, నా మందిరములో వారు నడవగలిగితే, వారిని సదాకాలము వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. సదాకాలము మన బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే, సదాకాలము మన బిడ్డలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే, సదాకాలము మన బిడ్డలు ఒక మంచి పొజిషన్లో ఉండాలి అంటే, సదాకాలము మన బిడ్డలు ఒక ఉన్నతమైన మార్గంలో ఉండాలి అంటే, ఏం చేయాలి? దేవుని సన్నిధిలో వారిని నడిపించాలి అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. నేను కాదు చెప్పేది, దేవుడు చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో నడిపించగలిగితే, దేవుని సన్నిధిలో ప్రారంభించ ప్రారంభిస్తే, దేవుని సన్నిధిలో వాళ్ళు బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో వాళ్ళు జీవించగలిగితే, దేవుని మాటలకు లోబడితే వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పన్నెండవ చరణం,
యెహోవా సత్య ప్రమాణము దావీదుతో,
యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పని వాడు.
ఆయన మాట తప్పని. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు.
యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు.
ఇది నేను కోరిన స్థలము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థలముగా నుండును, ఇక్కడనే నేను నివసించెదను.
ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించదము. చక్కని మాటలు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏదైతే దావీదు నా ఇష్టానుసారుడైన దావీదు ఏదైతే కోరుకున్నాడో, ఏదైతే ఆశిస్తూ ఉన్నాడో, ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో దాని ప్రకారము నేను సీయోనులో స్థిరముగా ఉండాలని కోరుకుంటున్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం యథార్థంగా జీవించగలిగితే, మనం యథార్థమైన ఆలోచన చేయగలిగితే, యథార్థంగా దేవుని సన్నిధిలో బ్రతకగలిగితే, యథార్థమైన బ్రతుకును జీవితంలో జీవించగలిగితే దేవుడు నీ మాటకు ఏకీభవిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం మనం చూస్తే, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచెదను, దాని యాజకులకు రక్షణ వస్త్రమును ధరింపజేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు.
దాని ఆహారమును నేను నిండారులుగా దానిలోని బీదలను ఆహారంతో దాని యాజకులకు రక్షణ దానిలో చేసెదరు.
చూడండి ఎంత మంచి ఆశీర్వాదం చూడండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు, దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలు, దేవుని యందు భయభక్తులు కలిగిన సంఘము, దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబాలు ఏ విధంగా దేవుడు ఆశీర్వదిస్తాడో చక్కగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. ఎంత బ్లెస్సింగో చూడండి, ఎంత బ్లెస్సింగో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. వాక్యమనే మరి ఆహారముతో నిన్ను నిండారులుగా దీవిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుడు, ఎప్పుడంటే నువ్వు దేవుని మాటకు లోబడినప్పుడు, దేవుని మాటలను విన్నప్పుడు, దేవుని మాటల చొప్పున నువ్వు బ్రతికినప్పుడు దేవుడు చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచెదను, దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. ఎంత మంచి ఆశీర్వాదమో చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ మంచి ఆలోచనతో దేవుని సన్నిధిలో బ్రతకగలిగితే, ఈ మంచి ఆలోచనతో దేవుని సన్నిధిలో ఉండగలిగితే, ఈ మంచి ఆలోచనతో దేవుని సన్నిధిలో నడవగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మంచి ఆహారము అంటే దేవుని వాక్యాన్ని దేవుడు అందించి నిన్ను తృప్తిపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధిలో కనబడకుండా, నువ్వు దేవుని సన్నిధికి రాకుండా, నువ్వు దేవుని ఆలోచనలతో నడవకుండా, నువ్వేదో లోకానుసారమైన ఆహారము తింటూ, లోకానుసారమైన బ్రతుకు తింటూ, నీ ఇష్టానుసారమైన త్రోవలో నడుస్తూ నీ యొక్క నా కుటుంబం ఆశీర్వదించబడలేదని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ప్రియమైనటువంటి సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు రక్షణ వస్త్రము కావాలి అంటే, మంచి ఆహారము నీకు కావాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలోకి రావాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకని అంటున్నాడు, ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాద పీఠం ఎదుట సాగిల పడదము రండి. ఎవరైతే నివాస స్థలమునకు వస్తారో, ఎవరైతే ఆయన పాద పీఠం ఎదుట మరి ఆ మోకరిల్లుతారో, దేవుని సన్నిధిలో ఆ కుటుంబాలను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పదిహేడవ చరణం మనం కానీ చూస్తే,
అక్కడ దావీదునకు కొమ్ము మెలువ
అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను.
నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసెను.
అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసెను, అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను.
అతని కిరీటము అతని మీదనే ఉండి
ఎంత మంచి ఆశీర్వాదం చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధికి వస్తే, దేవుని సన్నిధిలో మోకరించగలిగితే, దేవుని సన్నిధిలో ఆయన పాద పీఠం ఎదుటను మోకరించే బిడ్డగా నువ్వు కానీ ఉంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనకున్న ఈ అందము, మనకున్న శక్తి, మనకున్న బలము, ఇవన్నీ కూడా తాత్కాలికమే అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపమును సిద్ధపరిచి ఉన్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసేదను, అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను.
చక్కగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఈ లోకములో ఎంతమంది శత్రువులున్నా, ఎంతమంది సాతానుడు నీ మీద దాడి చేసినా, ఎంతమంది శత్రువులు నీ మీద ఎదురు దాడి చేసినా, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు సూటిగా మాట్లాడుతా ఉన్నాడు. సాగి దేవుని సన్నిధికి నువ్వు రాగలిగితే, దేవుని మాటలకు లోబడగలిగితే, దేవుని ప్రేమలను కొనసాగగలిగితే నీ బిడ్డలను నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ బిడ్డలు కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు విని దేవుని ప్రేమలో కొనసాగి దేవుడిచ్చే మాటలకు లోబడి జీవించగలిగితే వారిని సదాకాలము నేను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎన్నో ఆశీర్వాదాలు దేవుని సన్నిధికి వస్తే, నీ బిడ్డలను తీసుకొస్తే, నీ బిడ్డలు దేవుని సన్నిధిలోకి రాగలిగితే, దేవుని మాటలు వినగలిగితే ఎన్నో ఆశీర్వాదాలు దేవుడిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతని శత్రువులకు అవమానము అవమానమును వస్త్రముగా ధరింపజేసేదను అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. నువ్వు గాని భయభక్తులు కలిగి నువ్వు గాని నివసించగలిగితే, భయము భక్తితో దేవుని సన్నిధిలో బ్రతకగలిగితే, ఎంతమంది ఈ లోకములో నీకు సాతానుడు ఎంత శత్రువుగా ఉన్నా సరే నీ బిడ్డల జోలికి కానీ, నీ జోలికి కానీ, నీ కుటుంబం జోలికి కానీ, నీకు సంఘం జోలికి కానీ ఎప్పుడు కూడా రాకుండా ఆయన అవమానమును వస్త్రముతో వాడిని చితకబాదుతానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, వాడిని తరిమి వేయటమే కాదు, నీకు ఒక మంచి కిరీటాన్ని దేవుడు సిద్ధంగా ఉంచాడు. ఒక ఉన్నతమైన కిరీటం, ఎక్కడ ఎవరు కూడా చూడని కిరీటం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎంత మంచి కిరీటం అంటే దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ధవలవర్ణ సింహాసనం మీద కూర్చుని దేవుడు మరి మనందరము పెద్దవారేమి గొప్పవారేమి అందరూ వరుసలో నిలబడినప్పుడు బడా నమ్మకమైన మంచి దాసుడా అని పిలవగలిగే స్థితిలో నువ్వు కానీ ఉంటే నా తండ్రి చేత నువ్వు ఆశీర్వదించబడిన వాడువు. అందుకని ఇవన్నీ కూడా స్వతంత్రించుకోవాలి దేవుడు నిన్ను పిలవబోతున్నాడు. అందుకని అంటున్నాడు, అతని కిరీటమును అతని మీదనే ఉంచి తేజరిల్ల చేస్తానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో నువ్వు కానీ దేవునికి విధేయుడుగా ఉంటే, దేవుని సన్నిధిలో నువ్వు విధేయుడిగా బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో విధేయురాలుగా నువ్వు బ్రతకగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు, నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ సంఘాన్ని, నీ బిడ్డలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. మరి ప్రార్థన.